నాకు మూర్జింపాడు బాగా కలిసి వస్తుంది. నరసింహస్వామి గుడి దగ్గర కానీ నరసింహస్వామి పందెం కానీ నాకు బాగా కలిసి వస్తాయి.
ఓకే.
తెలంగాణలో బట్టుగూడెం ఐదు సంవత్సరాలు ఫస్ట్ కొట్టా నేను.
ఆ! అబ్బా! గ్రేట్. ఆ!
అండ్ మూర్జింపాడు నాకు అసలు పందెం ఎప్పుడు పోదు.
హ్మ్.
మ్యాక్సిమం అక్కడ అంటే మేము వెళ్ళిన రోజున ఎప్పుడు పందెం లేకుండా లేము. ఫస్ట్లు సెకండ్లు ఎక్కువ ఉన్నాయి. మహానంది అంటే నాకు అసలు ఎప్పుడు సెకండే, అసలు చెప్పుకునే పని లేదు. రెండు వేల ఇరవైలోనే రెండు వేల ఇరవైలోనే నేను ఫస్ట్ కొట్టా, ఎప్పుడు సెకండే.
రెండు ఒకసారి కొట్టారు.
మహానంది నాకు సెకండ్లు ఏడెనిమిది ఉంటాయి, ఫస్ట్ ఒకటే ఉంటుంది.
ఆ! ఓకే.
అట్లా ఇంకా వెలుగొండ వెలుగొండ స్వామి వెలుగొండ స్వామి అక్కడ ఐదు సంవత్సరాలు ఫస్ట్ కొట్టా వరుసనే.
వెలుగొండ. ఓహ్! ఆ!
ఇంకా ఉన్నాయండి ఐదారు పందెలు. కారంపూడి ఒకటి నాలుగు సంవత్సరాలు వరుసనే వరుసనే కొట్టాం. మొత్తం ఏడెనిమిది కోట్లు మేము వరుసనే నాలుగేళ్ళు ఐదేళ్ళు ఫస్ట్లు కొట్టిన కోట్లు ఉన్నాయి.
హ్మ్.
మదమంచిపాడు ఒకటి నాకు బాగా కలిసి వస్తుంది. మదమంచిపాడు కూడా దామోదర్ రెడ్డి గారిని ఫస్ట్ కొట్టింది జిల్లెల నాగిరెడ్డి గారు, నేను కలిసి అక్కడే ఆయన దగ్గర చింతామణి ఉండేది, నా దగ్గర భోపాల్ దగ్గర కొన్న మొర్రిది ఉండేది.
ఆ! ఆ! ఆ!
ఆ రెండింటినీ కలిపి దామోదర్ రెడ్డి గారిని అక్కడే కొట్టాం మదమంచిపాడు.
ఆహా!
అదొకటి నాకు బాగా కలిసి వచ్చే కోర్టు.